ప్రజల ముందు మీకు ఒక సీట్ ఇచ్చారు, ఆ తర్వాత అరవై ఏడు సీట్లు ఇచ్చారు, ఆ తర్వాత బై ఎలక్షన్స్ పద్దెనిమిది స్థానాల్లో పదిహేను స్థానాలు ఇచ్చారు, ఆ తర్వాత అరవై ఏడు ఇచ్చారు, ఆ తర్వాత నూట యాభై ఒకటి ఇచ్చారు. అంటే పెంచుకుంటూ వచ్చారు. ఎందుకని? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా రాజశేఖర్ రెడ్డి గారు లాగా మంచి చేస్తారు, సో రాజన్న బిడ్డ రాజన్న రాజ్యాన్ని తీసుకొస్తాడని చెప్పేసి స్టెప్ బై స్టెప్ మీకు సీట్లు డబల్ ఇచ్చుకుంటూ వచ్చారు. బహుశా రెండు వేల పంతొమ్మిదిలో మీరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు మాకు నూట యాభై ఒకటి ఎట్లా వచ్చాయని. అది కూడా అందరికీ ఈ రోజుకి డౌట్ ఉంది. సరే, అది వేరే అంశం, పక్కన పెడదాం. సో ఇక ప్రజలకు అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేరు, ఆయనకు పరిపాలన చేత కాదు, ఆయన వల్ల ఏది కాదు అని అర్థమైపోయి మళ్ళీ పదమూడు పద్నాలుగు వచ్చేసింది. మరి ఇంకెక్కడి నుంచి బండి లేచేదైతే ఏం కనపడట్లేదు, ఇంకా ఇంకా డౌన్ అయ్యేది కనపడతా ఉంది.
సార్, పేదోడి పేదోడి కింద పెద్దోడి కింద పేదోడు ఓడిపోయాడు అంతే తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోలేదు. ఖచ్చితంగా పెత్తందారుడి కింద పేదోడు ఓడిపోయినటువంటి మాట వాస్తవం. ఎందుకంటే పెత్తందారుడు తన యొక్క ఆర్థిక వనరులన్నిటినీ కూడా ఆశ చూపించి పేదోడిని కొల్లగొట్టడం జరిగింది. మేము మంచి చేశాము, ప్రజలు మంచికే ఓటేస్తారని మేము భావించాం. పెత్తందారుడేమో డబ్బుతో కొనుగోలు చేసి పేదోడిని మాయ చేశాడు.
అంటే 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 కూటమి కోటేసిన జనం డబ్బులు అమ్ముడు పోయారా?
మాయ అనేది గ్రాఫిక్స్ లాగా ఎప్పటికీ నిలబడదు.
కూటమి కోట్లేసిన జనం డబ్బులు అమ్ముడు పోయారు. ఇంకా మీకు ఏంటి సార్ ఇది?
ఏమండి సార్, పేదోడిని డబ్బుతోటే కొనాల్సిన పని లేదు సార్. భయపెట్టొచ్చు పెత్తందారుడు, భయపెట్టొచ్చు, పొలాలు కవులకి ఇవ్వమనొచ్చు, రకరకాల బెదిరింపులు ఉంటాయి. డబ్బుతోటే పేదోడిని కొనాల్సిన పని లేదు సార్. పేదోడిని భయపెట్టి ఓటేపించుకొని ఈరోజు ప్రజాస్వామ్యంలో ఎలా గెలిచినా గెలుపుని గెలుపుగానే ఆహ్వానిద్దాం మనం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పేదోడిని గెలిపించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పనిచేస్తుంది. డెఫినెట్ గా మేము ప్రతిపక్ష పాత్ర పోషించి ప్రజలకు మంచి జరిగేటట్టు చేస్తామని చెప్పేసి మీ అందరి ముఖంగా మేము తెలియపరుస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా.
జ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా?
డెఫినెట్ గా సార్, డెఫినెట్ గా ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి రా సార్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వచ్చిన రోజు కూడా ఏంటి జగన్మోహన్ రెడ్డి సోనియా గాంధీ మీద ఫైట్కు దిగుతున్నాడు, ఏంటి సోనియా గాంధీని ఎదిరించి ఆ ఒక్కడిగా పోతా ఉన్నాడని చెప్పేసి అనుకున్న స్థాయి నుంచి మేము కూడా ఖచ్చితంగా నూట యాభై ఒక్క సీట్ల దాకా వచ్చి భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానంలోకి రాష్ట్రాన్ని తీసుకుపోయే విధంగా మా ప్రయత్నం మేము చేసాం.
అరవై ఏడు సీట్లు ఉన్నప్పుడే రాలా అసెంబ్లీకి, ప పదమూడు పద్నాలుగు సీట్లతో ఎట్లా వస్తారు? అబ్బో
ఖచ్చితంగా ఈ రోజు అవతల పార్టీకి అవకాశం ఇచ్చారు. అవతల పార్టీ వాళ్ళు మరింత మంచి చేయాలని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్ కు మంచి జరగాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటాం. ఖచ్చితంగా మేము కూడా చూస్తాం, వారికి తగిన సమయం ఇస్తాం, ప్రజలకు మంచి చేపించే విధంగా వాళ్ళని మేము మాకు సూచనలు సలహాలతోటి జరుపుతా ఉంటాం.
మీ సూచనలు సలహాలు ఇంకా ప్రజలకు అవసరం లేదు సార్. మీకు ప్రతిపక్ష హోదా లేదు, మీరు ప్రతిపక్ష హోదా కోల్పోయారు. ఇంకా మీకు సూచనలు గీచనలు జనాలు తీసుకునే పరిస్థితి లేదు.
యాజ్ ఏ పౌరుడుగా యాజ్ ఏ పౌరుడుగా చెప్పొచ్చు, ప్రతిపక్ష పాత్ర లేకపోయినందువల్ల పౌరుడుగా కూడా మాట్లాడటానికి వీలు లేదన్నంతగా మీరు పూసుకొని ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఆనందం ఉందో లేదో నాకు తెలియదు కానీ బ్రహ్మనాయుడు గారి ముఖం మాత్రం కళకళలాడిపోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ఆనందం ఉందో లేదో నాకు తెలియదు కానీ బ్రహ్మనాయుడు గారి ఆనందాన్ని కానీ ఆ ఫోర్స్ను కానీ చాలా ఆ స్పీడ్ గా ఉంది. పర్వాలేదు, మీరు సపోర్ట్ చేశారు కాబట్టి, మీరు సపోర్ట్ చేసినటువంటి పార్టీలు అధికారంలోకి వచ్చినాయి కాబట్టి సంతోషంగా ఉండాలి. మీకు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పొచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఆ భుజం కాశారు మీరు కూడా, ఆ పార్టీలకు భుజం కాసి అందులో బ్రహ్మ ప్రత్యేకమైనటువంటి భుజం కాసి ఆ పార్టీలను అధికారంలో తీసుకురావడానికి మీరు కూడా పాత్ర పోషించారు.
మేము మంచికి కాస్తామండి భుజం, మంచికే భుజం కాస్తాం, మంచికి కాస్తాం. రైట్ చిన్నపరెడ్డి గారు, బాధపడమాకండి, మీ బాధ నాకు అర్థమైంది. ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టు గెలిపోవటంలో సహజం. కాకపోతే ఏంటంటే మరీ ఒంటెద్దు పోకుండా పోకుండా ఉంటే మీకు ఖచ్చితంగా మీ పార్టీకి ఖచ్చితంగా భవిష్యత్తు అయితే ఉంటుందో, అందులో ఎలాంటి డౌటు లేదు. మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. పూడి తిరుపతిరావు గారు ఉన్నారు, తిరుపతిరావు గారితో మాట్లాడదాం, బీజేపీ సీనియర్ నాయకులు. తిరుపతిరావు గారు, కంగ్రాచులేషన్ సార్, మొత్తానికి మీరు కూడా వైసీపీ పార్టీ